వరలక్ష్మి పూజ చేసుకోవడానికి సమయాలు: స్థిర లగ్నం, సింహలగ్నం ఉదయం 6:54 నుంచి ఉదయం 9:02 వరకు ఉంది. అది కూడా మీరు మిస్ అయిపోయినట్లయితే తరువాతి స్థిర లగ్నం వృశ్చిక లగ్నం మధ్యాహ్నం 1:19 నుంచి మధ్యాహ్నం 3:33 వరకు ఉంది. సపోజ్ అది కూడా మీరు మిస్ అయ్యారంటే తరువాతి స్థిర లగ్నం రాత్రి 7:29 నుంచి రాత్రి 9:06 వరకు ఉంది. ఈ సమయాల్లో మీరు వరలక్ష్మి పూజ చేసుకోవచ్చు.
వరలక్ష్మి వ్రతానికి కావలసిన పూజ సామాగ్రి.